సెక్షువల్ ప్రాబ్లమ్స్ పురుషులను ఎక్కువ ఇబ్బంది పడతాయి. అంటే ఇబ్బంది పడేవారు మేల్స్ ఎక్కువ ఉంటారని తెలుసుకోవడం జరిగింది. ఉదాహరణకి అంగస్తంభన సమస్య, అంటే మేల్స్లో అంగంలో ప్రెషర్ లేకపోవడం, లేదంటే ఇంకా స్పర్మ్ కౌంట్ తగ్గిపోవడం, లేదా డిశ్చార్జ్ త్వరగా అయిపోవడం, లేదంటే కోరిక లేకపోవడం, లేదా ఇంట్రెస్ట్ లేకపోవడం. ఈ రకమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పురుషులను అంటే మేల్స్ను ఎంతగానో ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తాయి. ఈ రోజుల్లో ఏమిటంటే ఇప్పుడు లైఫ్ ఎంతో బిజీ అయిపోయింది. ఇంత ఉరుకుల పరుగుల లైఫ్లో వారి వద్ద తమ కోసం టైమే ఉండదు. త్వరగా రిజల్ట్ పొందేందుకు, తమ స్టామినా పెంచుకోవడానికి, తమ టైమింగ్ పెంచుకోవడానికి వారి అలోపతి మందులు వాడటం మొదలు పెడతారు. మీకు తెలుసు కదా, అలోపతి మందులు వేసుకోవడం మూలంగా మీకు రిజల్ట్స్ ఇన్స్టెంట్గా లభిస్తాయి. కానీ వాటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలానే ఉంటాయి. దాంతో మీ హెల్త్ క్షీణించడం మొదలవుతుంది. హెల్త్ పరంగా ఎన్ని వ్యాధులు కలుగుతాయంటే వాటిని మీరు ఊహించలేరు కూడా. అందుకే నేను మిమ్మల్ని చేసే రిక్వెస్ట్ ఏమిటంటే, మేల్స్ అందరికీ నా రిక్వెస్ట్ ఏమిటంటే, వీలైనంత ఎక్కువగా ఆయుర్వేద మందులు వాడండి. మీరు అలోపతి మందులు అస్సలు వాడకండి. ఎందుకంటే మీరు మీ హెల్త్ని సరి చేసుకోవాలి, మీ సెక్షువల్ హెల్త్ని సరి చేసుకోవాలి, దాన్ని పాడు చేసుకోకూడదు. ఒకవేళ మీకు కూడా ఏదైనా సెక్షువల్ ప్రాబ్లం ఉంటే, మీరు మీ సెక్షువల్ ప్రాబ్లంను సరి చేసుకోవాలనుకుంటే, ఒక మంచి రిజల్ట్ పొందాలనుకుంటే, ఉదాహరణకు మీ స్టామినా ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నా, మీ టైమింగ్ పెంచుకోవాలనుకున్నా, లేదా మీ లైఫ్ పార్ట్నర్ని సంతృప్తిపరచాలనుకుంటే ఆయుర్వేద చికిత్స అత్యంత ఉపయుక్తమైనది. ఈ విషయంలో ఆయుర్వేదం యొక్క ఒక సక్సెస్ఫుల్ చికిత్స ఈ రకమైన వ్యాధిని పూర్తిగా నయం చేయగలదు. ప్రకృతిలో ఎన్నో వనమూలికలున్నాయి. ఎంత పెద్ద సెక్షువల్ ప్రాబ్లమ్స్నైనా నయం చేయగలవు. ఇంకా మీ పవర్ని కూడా పెంచుతాయి. లైక్ మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ, మీలో పవర్ తగ్గినా, మీ స్టామినా తగ్గినా, మీ టైమింగ్లో ప్రాబ్లం వస్తున్నా, మీరు మీ పార్ట్నర్ని సంతృప్తి పరచలేకపోతుంటే, ఈ రకమైన సమస్యలను నయం చేసేందుకు ఆయుర్వేదంలో ఖచ్చితమైన చికిత్స ఉన్నది. కాబట్టి ఈ రోజు నేను మీకు షో చేయబోతూ ఉన్నాను ఎటువంటి ఆయుర్వేదిక మెడిసిన్ అంటే, ఎంత గొప్ప ఆయుర్వేదిక్ మెడిసిన్ అంటే ఇది సెక్స్ సమస్యలను తొలగిస్తుంది. దాని పేరు కామాగోల్డ్. 3 రోజుల వాడకంతోనే మీరు తెలుసుకోగలుగుతారు మీ జీవితంలో ఎంత మార్పు చోటు చేసుకుందో. ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను ఇందులో ఏమేమున్నాయో. ఈ కామాగోల్డ్ మందులో 4 రకాల మందులుంటాయి. మొట్టమొదటిది క్యాప్సూల్, ఇంకా రెండవది పౌడర్, ప్రాష్, ఇంకా తైలం. మరైతే మీరు సిగ్గుపడాల్సిన, భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. స్క్రీన్పై ఇవ్వబడ్డ నంబర్లపై ఈరోజే కాల్ చేయండి. ఇంకా కామా గోల్డ్ ప్యాక్ తెప్పించుకొని దీని సేవనం ప్రారంభించండి. 3 రోజుల వాడకంతోనే మీకు తెలుస్తుంది మీ జీవితంలో ఎంత మార్పు రాబోతోందో.
చాలా మంది పురుషులు కామా గోల్డ్ తెప్పించుకొని దీని ప్రయోజనం పొందున్నారు. మీరు కూడా దీన్ని తెప్పించుకొని దీని ప్రయోజనం పొందండి. ఇది 100% ఆయుర్వేదిక్ మందు. దీనికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీరు నిశ్చింతగా ఎలాంటి టెన్షన్ లేకుండా మీరు దీన్ని సేవనం చేయవచ్చు. ఇంకా మీ అద్భుతమైన సెక్షువల్ లైఫ్ని ఎంజాయ్ చేయవచ్చు.
ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నివేదికల ప్రకారం 86% మగవారిలో కోరికలు నశించడం వల్ల ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. దీనికి పరిష్కారమే మీకోసం తీసుకొచ్చాం కామా గోల్డ్. ఇదే మీరు చూస్తున్నది. ఇది మీరు కోల్పోయిన నమ్మకాన్ని తిరిగిస్తుంది. ఇది యువకుల నుంచి ముసలివాళ్ల వరకు అందరూ వాడొచ్చు. అయితే మరి కామా గోల్డ్ని ఎలా ఆర్డర్ చేయాలి? ఇది దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా క్యాష్ ఆన్ డెలివరీ సదుపాయం కలదు. అంతేకాదు, మీరు ఒకవేళ విదేశాల్లో ఉన్నవారైనా దీన్ని ఆర్డర్ చేయాలనుకుంటే కొరియర్ ద్వారా డెలివరీ చేస్తారు. ఇండియాలోని FSSAI, ISO, HACCP, GMP, HALAP India ఇలా అనేక సంస్థలు దీన్ని పరీక్షించి దీన్ని అంగీకరించాయి.